Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, మీకైతే ఇవాళ ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. అది కూడా హైవేకి జస్ట్ సెకండ్ బిట్టే అవుతుంది అనమాట. ఇక్కడ మనకు ఆ, వెనకాల వెహికల్స్ వెళ్ళేదంతా గమనించవచ్చు. పక్కనే హోటల్స్, ఇటు పక్క మనకు ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నారు. అక్కడ చూడొచ్చు. అక్కడ మీకు దాబాలు కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, ఆ పక్కనే ఇల్లు కానీ కన్స్ట్రక్షన్లు అయితే చే- కట్టాయి. ఇక్కడ ఒక ఆయన ఫామ్ హౌస్ కూడా కట్టుకున్నాడు. మనం అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ కాంపౌండ్ వేసుకొని ఫామ్ హౌస్ కూడా కట్టుకున్నాడు. అయితే హైవే మీద ఉంది కాబట్టి మంచి ప్లాటు. మీకు ఫ్యూచర్లో భవిష్యత్తు కూడా బాగుంటుంది కాబట్టి మీకు ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టొచ్చు. ఇంకోటి, ఇక్కడి నుంచి అయితే మనకు జడ్చర్ల బస్ స్టా బస్ స్టాండ్ అయితే వన్ అండ్ హాఫ్ కిలోమీటరే. ఎస్ఈజెడ్ అయితే జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు. ఎయిర్పోర్ట్ కూడా నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. దివిటిపల్లి ఎస్ఈజెడ్ కూడా మనకి ఇక్కడి నుంచి ఐదారు కిలోమీటర్లే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి హైవే ఫేసింగ్ వెంచర్లో మీకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు ఆ, మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అనమాట.